మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఆది కాండము 26వ అధ్యాయం 24వ వచనము. నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము అని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. మనకు దేవుడు తోడై ఉంటాడు, భయపడకు అని దేవుడు మనతోటి వాగ్దానం చేస్తున్నాడు. మనకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, నెమ్మదిని దయచేస్తాడు. మనల్ని ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని హెచ్చిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. ఉన్నత స్థలంలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. మనకు జయాన్ని అనుగ్రహిస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు. మనల్ని అభివృద్ధి పరిచే దేవుడుగా ఉంటున్నాడు. కీడు నుండి తప్పిస్తాడు. మనల్ని అన్ని విషయాలలో దేవుడు వర్ధిల్ల చేస్తాడు, మనల్ని బలపరుస్తాడు. ప్రతి విషయంలో మనము దేవునికి మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మాటకు లోబడాలి. దేవుని మాటలు దివారాత్రులు మనము ధ్యానించే వారిగా ఉండాలి. మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ప్రతి పరిస్థితిలో దేవుని మీద మనము ఆధారపడాలి, దేవుణ్ణి ఆనుకోవాలి, దేవుణ్ణి మనము ఆశ్రయించే వారిగా ఉండాలి. ప్రతి క్షణం కూడా దేవుణ్ణి స్తుతించే వారిగా మనము ఉండాలి. బలమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగిన వారిగా మనము ఉండాలి. వ్యక్తిగతంగా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనకు తోడై ఉంటాడు. నువ్వు భయపడకు అంటున్నాడు దేవుడు. మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. యేసయ్య మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు ఉంటున్నాడు. ఎప్పటి వరకు అంటే మన జీవిత కాలం అంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. దేని విషయంలో కూడా మనము భయపడవద్దు, దిగులు పడవద్దు, చింత పడవద్దు. ఎందుకంటే యేసయ్య మనకు తోడుగా ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని ఆదుకుంటాడు. మనకు ఎప్పుడైతే కావాలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తన యొక్క మహిమైశ్వర్యాన్ని తీరుస్తాడు. ప్రతి అవసరత దేవుడు తీర్చే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రతి విషయంలో మనము దేవుని మీద మనం ఆనుకునే వారిగా, దేవుని పైన ఆధారపడే వారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనకు సహాయం చేస్తాడు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా నాయన, గొప్ప దేవానికి వందనాలయ్యా తండ్రి. మాకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని ప్రభా అనుగ్రహించేవాడు, జయమును అనుగ్రహించేవాడు తండ్రి. అయములు స్థిరపరచువాడు, బలపరచువాడు నాయన స్తోత్ర, ధైర్యపరచువాడు తండ్రి. అయ్యా మమ్మల్ని ఆదరించేవాడు ప్రభా నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. ఆశీర్వదిస్తానన్నావు తండ్రి, అయ్యా అభివృద్ధి పరుస్తారన్నావు తండ్రి, వర్ధిల్ల చేస్తారన్నావు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా నాయన. అయ్యా తండ్రి మాకు నాయన నిత్యము తోడుగా ఉండి నడిపించేవాడు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా నాయన. మేము దేని విషయంలో నాయన అయ్యా భయపడొద్దంటున్నావు ప్రభా, దిగులు పడొద్దంటున్నావు తండ్రి, అయ్యా చింతపడొద్దంటున్నావు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా నాయన. ప్రతి విషయంలో తండ్రి అయ్యా నీకు స్తోత్రాలు. నీకు మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. నీ మీద ఆధారపడే వారిగా ఉండాలి తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. ప్రతి పరిస్థితుల్లో ప్రభా నాయన అయ్యా తండ్రి నీ తట్టు చూసేవారే మేము ఉండాలి అయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా మమ్మల్ని ఆదుకున్నవాడు నాయన స్తోత్రాలు, మాకు సహాయం చేయవాడు నాయన, మాతో ఎల్లవేళలా తండ్రి తోడుగా ఉండువాడు ప్రభా, నీకు స్తోత్రాలు. మా జీవిత కాలం అంతా కూడా ప్రభా మాకు తోడుగా ఉండి నడిపించేవాడు నాయన. యేసయ్యా మా చేయి పట్టి నడిపించేవాడు నాయన, స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా మేము నీ మాటకు లోబడే వారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీ మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి నీకు వందనాలు ప్రభా. వ్యక్తిగతంగా తండ్రి అయ్యా ప్రార్థన జీవితము కలిగిన వారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసము నాయన అయ్యా తండ్రి నాయన కలిగిన వారే ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా అయ్యా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనకు తోడైండి నడిపిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిరోజు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు దీవించుగాక. ఆమేన్.